Hello friends, welcome to Milky Vlogs. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. అదే veg biryani. ఎంతో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తా. దీనికి కావాల్సినవి క్యారెట్, పచ్చి బఠానీ, ఆలు, క్యాలీఫ్లవర్, బీన్స్, స్వీట్ కార్న్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కర్డ్, అల్లం పేస్ట్, హోల్ గరం మసాలా. ఒక కడాయిలో వాటర్ వేడి చేసుకొని అందులో అన్ని వెజిటేబుల్స్ వేసి ఒక 70% ఉడికించుకుందాం. పచ్చి బఠానీని వెజిటేబుల్స్తో ఉడికించాల్సిన అవసరం లేదు. వేడి నీటిలో 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా 70% ఉడికిన వెజిటేబుల్స్ని బిర్యానీ గిన్నెలో తీసుకొని మ్యారినేట్ చేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ గిన్నెలో 70% ఉడికించిన వెజిటేబుల్స్ తీసుకుందాం. ఇందులో 2 మిర్చీలు, హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, 3 టేబుల్ స్పూన్ల అల్లం పేస్టు, 2 స్పూన్స్ కారము, రుచికి సరిపడా సాల్టు, హోమ్ మేడ్ గరం మసాలా వేసుకుందాం. ఈ మసాలాలన్నీ వెజిటేబుల్స్కి పట్టేలాగా కలుపుకుందాం. వెజిటేబుల్స్ని ఇలా నిదానంగా మసాలాలు కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లో హాఫ్ లెమన్ పిండుకుందాం. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, ఒక కప్పు పెరుగు వేసి అన్నీ కలిసేలాగా నెమ్మదిగా కలుపుకుందాం.
దీంట్లో ఆనియన్స్ వేయించిన ఆయిల్ 2 స్పూన్స్ వేసి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాం. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని వాటర్ వేడెక్కాక అందులో ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, కస్తూరి మేతి, ఇలాచి, పచ్చిమిర్చి, సాజీరా, స్టార్, అందులోనే కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకుందాం. అలాగే 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకుందాం. వాటర్లో సాల్ట్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల రైస్కి సాల్ట్ బాగా పడుతుంది. నీళ్లు బాగా మరిగాక మనం ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని వాటర్లో వేద్దాం. ఇప్పుడు రైస్ని నెమ్మదిగా ఒకసారి కలుపుకుందాం. ఎక్కువసార్లు కలిపినా రైస్ విరిగిపోతుంది. రైస్ని ఎప్పుడు పూర్తిగా ఉడికించకూడదు. ఇలా 70% ఉడికితే చాలు. ఇప్పుడు ఈ రైస్ని మ్యారినేట్ చేసిన వెజిటేబుల్స్పై ఒక లేయర్ లాగా వేసుకుందాం. ఇలా వేసుకున్న రైస్పై 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, కుంకుమ పువ్వు కలిపిన పాలు, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాం. మీరు కావాలంటే కలర్ కోసం ఫుడ్ కలర్ కూడా వాడుకోండి. దీనిపై కొన్ని టిష్యూస్ వేసి కొన్ని వాటర్ చల్లుకొని దమ్ బయటికి పోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద, 15 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకొని సర్వ్ చేసుకోవడం. బిర్యానీ చూసారా ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చిందో. Thank you for watching. Please subscribe.